మాజీ ఎంపీ దళిత నేత నందిగం సురేశ్ జైలు నుంచి విడుదల. టీడీపీ కార్యకర్త తప్పతాగి నందిగం సురేశ్ ఇంటికి వెళ్లి ఇష్టమొచ్చినట్లు బూతులు తిట్టి తనపైనే దాడి చేశారంటూ పోలీసులకి తప్పుడు ఫిర్యాదు. ఈ తప్పుడు కేసులో గత నలభై ఐదు రోజులుగా గుంటూరు జైల్లో ఉన్న నందిగం సురేశ్ నిన్న విడుదలయ్యారు. దళిత నేతలపై ఇంకెంతకాలం ఇలా కక్ష సాధింపు చర్యలు చేపడతారు అని నిలదీస్తున్న వైఎస్ఆర్సీపీ నాయకులు.
అందరికీ నమస్కారం. మన ఆరోగ్యం బాగున్నా బాగోకపోయినా వాళ్ళ పగ ముఖ్యం కాబట్టి వాళ్ళ అందులో భాగంగా అదే దినచర్యలా కొనసాగిస్తామన్నారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, పైన దేవుడు ఉన్నాడు, అన్నీ ఆయన చూస్తూ ఉన్నాడు. నాకు నాకున్న ఏకైక కోరిక మొదట చెప్పాను, ఇప్పుడు చెప్తా ఉన్నాను, మరణం వరకు జగనన్నతో ఉండాలనేది నా కాన్సెప్ట్. ఆయన మంచిగా చనిపోవాలని మాత్రమే కోరుకుంటా ఉన్నాను. ఎవరెన్ని కష్టాలు పెట్టినా, ఎవరెన్ని బాధలు పెట్టినా.
మా మాజీ పార్లమెంటు సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అయినటువంటి నందిగం సురేశ్ గారు నలభై రెండు రోజుల తరువాత గుంటూరు కారాగారం నుంచి బెయిల్ మీద విడుదల కావటం జరిగింది. ఇంతకు ముందు కూడా సుమారుగా నూట నలభై ఐదు రోజుల పాటు ఇంతకు ముందు కూడా ఇదే కారాగారంలో ఉండటం జరిగింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఇప్పటికీ పరిపాలన చేసి పన్నెండు మాసాలైతే సుమారుగా సగకాలం మా నందిగం సురేశ్ గారు జైల్లోనే గడపవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. నిజంగా తప్పు చేసి జైల్లో గడపాల్సిన పరిస్థితి వస్తే పెద్దగా బాధపడవలసిన అవసరం లేదు. కానీ కేవలం రాజకీయ కక్షతో, ఫాల్స్ కేసెస్తో మరి నందిగం సురేశ్ గారి మీద కక్ష గట్టి జైల్లో పెట్టేటటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చేస్తున్నారనేది మా అభియోగం. చంద్రబాబు నాయుడు గారి సుపరిపాలనకు తొలి అడుగంట. ఈ తొలి అడుగులో రెండుసార్లు జైలుకి వెళ్ళాడు మా సురేష్ గారు. ఈ తొలి అడుగులో ఇక్కడికి సుమారుగా పదిహేను సార్లు వచ్చా నేను ఎవరినైనా రిసీవ్ చేసుకోవడానికి. అందరూ ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు. ఫాల్స్ కేసెస్ పెట్టి కారాగారంలో బంధించి భయపెట్టాలనేటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారి సుపరిపాలనలో జరుగుతున్నది. ఎప్పుడు లేదు ఇది.
నేను ఎనభై తొమ్మిదిలో రాజకీయాల్లోకి వచ్చా. అప్పటి నుంచి ఇప్పటిదాకా చూస్తున్నా ఏ ప్రభుత్వము కూడా ఇంత దారుణంగా వ్యవహరించినటువంటి పరిస్థితులే లేవు. ఇవాళ మా నాయకులు చాలా మంది జైల్లో ఉన్నారు. సురేష్ గారు ఒకరే కాదు, చాలా మంది జైల్లో ఉన్నారు. వంశీ జైలు, రెడ్డి భాస్కర్ రెడ్డి గారు జైల్లో ఉన్నాడు, అనేక మంది జైల్లో ఉన్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని మళ్ళా నందిగం సురేష్ లాగా రెండోసారి లోపల పెట్టాలని చేస్తున్నారు. ఎన్నాళ్ళు ఎట్టి పెడతారే? ఆరు నెలలు ఎట్టి పెట్టారు, బయటకు వచ్చాడుగా, మళ్ళా పెట్టాలని అనుకుంటారు. నాకు తెలుసు వాళ్ళ ఉద్దేశం. ఎన్నాళ్ళు పెట్టినా ఒకటి మాత్రం గుర్తుంచుకోమని ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని, లోకేష్ని, చంద్రబాబు నాయుడు గారికి సవినయంగా చెప్పదలుచుకున్నా, మీరు జైల్లో పెడితే భయపడి పారిపోయేటటువంటి రాజకీయ పార్టీ కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పదలుచుకున్నా. మీరు ఎంతగా జైల్లో పెడితే, ఎంతగా కేసులు పెడితే, ఎంతగా నిర్బంధిస్తే అంతగా గట్టిగా ఫైట్ చేయటానికి మేము ట్రైనింగ్ అవుతున్నాం, సిద్ధపడుతున్నాం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని పోలీసుల్ని ప్రయోగించి మమ్మల్ని అణచాలనేటువంటి ప్రయత్నాన్ని విరమించుకుంటే మంచిది. విరమించుకోకపోతే అది మీ కర్మ అని కూడా మనవి చేస్తున్నా. ఒకటే చెప్పదలుచుకున్నా, చంద్రబాబు నాయుడు గారి సుపరిపాలనకు మొదటి అడుగులో మమ్మల్ని అందరినీ తొక్కేయాలనుకుంటున్నారు. మీ అడుగు మేము తీసవతల పారేస్తాం తప్ప మమ్మల్ని మీరు తొక్కలేరని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.